గత 2 రోజుల నుండి ఆదిలాబాద్ ప్రాంతం నిర్మల్ జిల్లాలోని జిన్నారం అడవుల్లో గ్రహాంతరవాసులు సంచరిస్తున్నారని ఫోటోలతో కూడిన ఓ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ఫోటోలలో ఓ వ్యక్తికి సంబంధించిన అతిపెద్ద పాదం ఇందులో కనిపించింది. ఆదిమానవుల ఆనవాళ్లతో పాదం, కాలివేళ్లు ఉన్నాయి. మరికొన్ని ఫోటోలలో గ్రహాంతరవాసుల వలె కనిపించారు. నెత్తిన 2 కొమ్ములు, పెద్ద పెద్ద చేతులు, కాళ్లతో వేటాడే రూపంలో ఉన్నారు. ఆ ఫోటోలను పరిశీలిస్తే దిగువన వైల్డ్ గేమ్ అని ఉంటుంది. ఆ సైట్లోకి వెళ్తే పిల్లల ఫన్ కెమెరాలు, గేమ్ కెమెరాలు, రాత్రి వేళల్లో అడవుల్లో సీన్లను ఆపకుండా చిత్రీకరించే ట్రైల్ కెమెరాల వివరాలు లభిస్తాయి. అలాగే పింటరెస్ట్ వంటి ఫోటోల సైట్లోకి వెళ్లినా ఇవి దొరుకుతాయి. నిజానికి కొన్ని ట్రైల్ కెమెరాల కంపెనీలు ఈ బొమ్మలను తమ ప్రకటనలకు ఇలా వాడుకుంటున్నాయి. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదు. కేవలం జనాన్ని ఫూల్స్ చేయడానికి కొందరు ఇలాంటి వీడియోలు, ఫోటోలు సృష్టిస్తున్నారు. ఇవే ఫోటోలతో భువనేశ్వర్ దగ్గర నెయిలీ అడవుల్లో గ్రహాంతరవాసులు కనిపించినట్టు సోషల్ మీడియాలో కొన్ని రోజుల క్రితం ఓ వార్త వైరల్ అయింది. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే తరహాలో వార్తలు ప్రచారం జరుగుతుండటంతో అధికారులు ఈ వార్తలను నమ్మొద్దని, ఇవన్నీ అవాస్తవమని చెప్పారు. నిజానికి గ్రహాంతరవాసుల ఉనికికి సంబంధించి ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా ఆధారాలు లభించలేదని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.